హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేను కూడా ఎర్లీగా లేసేసాను. లేసేసి ఇంకా ఇల్లంతా నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా పటాలన్నీ నీట్గా తీసుకొని క్లీన్ చేసుకొని బొట్టు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఒక పక్క అయితే ప్రసాదాలు కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ గ్యాస్కి ఫస్ట్ పూజ చేసేసుకొని ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన వెంటనే స్వీటే స్టార్ట్ చేశాను అండి. పొంగలి, పాయసము, ఇంకా బొట్లన్నీ పటాలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బయట చిన్నగా ముగ్గేసి దాల్బంధాన్ని కూడా నీట్గా అయితే అంటే గుమ్మాన్ని కూడా నీట్గా అయితే పూజ అయితే చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. గుమ్మానికి పూజ అయిన తర్వాత మనం అమ్మవారిని పెట్టుకోవాలి కదా, ఆ ప్లేసు చూసుకొని ఫస్ట్ అయితే ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసుకొని తర్వాత నేను క్లాత్ అయితే వేసుకున్నాను. క్లాత్ వేసుకొని చిన్న టేబుల్ పెట్టుకొని దానికి కూడా పసుపు కుంకుమ అయితే పూజ అయితే చేసుకున్నాను. నాకు అమ్మవారిని చేయడానికైతే టూ అవర్స్ పట్టింది. కానీ అమ్మవారు నాతోనే ఉండి ఆమెనే అలంకరించుకున్నారు. చాలా బాగా అమ్మవారు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా అట్లే ప్రసాదాలు కూడా చేసేసుకుంటూ అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాను నేను. ఇంకా అన్నీ చూసుకొని అన్నీ అయితే అక్కడ పెట్టుకున్నాము. ఇంకా హనీపాప వాళ్ళ నాన్న కూడా గబగబా రెడీ అయిపోయారు. ఇంకా హనీపాప స్కూల్కి వెళ్ళాలి కాబట్టి హనీపాప అయితే ఫస్ట్ పూజ చేసుకుంటూ ఉంది. ఇంకా హనీకి కావాల్సినటువన్నీ పెట్టేసి హనీపాపని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. నేను పూజలో కూర్చున్న తర్వాత అన్నీ ఒకసారి అయితే చూసుకున్నాను అనమాట. పూజలో కూర్చొని లేవకూడదు కాబట్టి అన్నీ ఉన్నాయా లేదా అని అయితే నేను మొత్తం అయితే చూసుకున్నాను. చూసుకున్న తర్వాత అన్నీ ఉన్నాయి అనిపిస్తాను ఇంకా పూజలో అయితే కూర్చున్నాను అనమాట. ఏమంటే కూర్చుని వెంటనే లేయకూడదు, వేరే వాళ్ళు కూడా అందిరని చెప్పి నేనే అన్నీ చూసుకున్నాను. ఇంకా అష్టోత్తరం చదవాలి కాబట్టి అమ్మవారిది నేను టీవీలో అయితే పెట్టేసుకున్నాను. టీవీలో పెట్టుకొని ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పూజ చేస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ అమ్మవారిని చూస్తే అంటే నాకైతే ఏడుపు అయితే వచ్చేస్తూ ఉంది. అంత బాగా జరిగిందనమాట పూజ. చాలా అంటే చాలా బాగా జరిగింది.
హ్మ్.
గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని విష్ణునుతే భగవతి హే గిరికందక తుంగిని భూరి కుటుంబిని భూరి సుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే రమ్యకవర్దిని శైలసుతే.
పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఆ అమ్మవారిని అందరూ పిల్ల పాపలతో వాళ్ళు అనుకునేటివి అన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నాను అనమాట. ఆ దేవుడు అనుగ్రహం లేనిదే మనమైతే ఏం చేయలేము. ఆ దేవుడు మనతో ఉన్నారు కాబట్టి మనం ఏదైనా సాధించగలుగుతాము. ఇంకా సరే అని చెప్పి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మనం ఒక్క పొద్దు అయితే చెల్లించాలి కాబట్టి మనం ప్రసాదం తీసుకొని ఒక్క పొద్దు అయితే చెల్లించాము. ఇంకా వాయనం ఇవ్వాలి కదా, వాయనం కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చిన్న బౌల్ అయితే రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాను అనమాట. వాయనంలో వచ్చి ఆకు ఒక్క, అలానే జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, స్వీటు, ఒక పండ్లు అయితే ఇస్తున్నాను అనమాట. ఏమంటే ముందుగానే పిలుస్తామంటే అందరు గుడిలకి వాయనం అంటే పూజ అయితే చేసేసుకుంటూ ఉన్నారు కాబట్టి కొద్దిగా లేటుగా అయితే పిలుస్తున్నాను. ఈ పూజలో ఏదన్నా చిన్న తప్పులున్నా కూడా క్షమించండి. ఏమన్నా మార్చాలి, ఇలా చేసుకోవాలి అని చెప్పారంటే నేను అవైతే రెక్టిఫై అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే నేను తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేశాను. ఏడు రకాలు అసలు చేయకూడదు అన్నారు. ఇంకా సరే తొమ్మిది రకాలు అయితే పూజ చేశాను. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్యారీ అయితే క్యారీ చేయలేను అనమాట. అంతవరకు చేసింది చాలా గ్రేటు. ఇంకా ఈవినింగ్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని అమ్మవారికి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను.
దేవుడా, నా పూజలు ఎలా ఉన్నాయో కొద్దిగా మూడు కాయలాగా ఏ పొరపాటు ఉన్నా నువ్వు చూసుకో ప్లీజ్. సబ్స్క్రైబర్స్ కూడా మంచి లైక్స్ రావాలి, అన్నీ రావాలి, మంచి లైక్స్. ఆఫ్ చేసి.